పూలవనంకి స్వాగతం. చూడగానే కన్నుల పండుగగా మనస్సును హత్తుకుని గుడ్ వైబ్స్నిచ్చే మొక్క అంటే ఈ నూరు వరహాల మొక్కే. రకరకాల రంగుల్లో గుత్తులు గుత్తుల పూలతో ఆహ్లాదంగా ఆనందాన్నిచ్చే ఈ నూరు వరహాలు ఇంటి ముందు ఎంట్రన్స్ వద్ద వేసుకుంటే మంచి పాజిటివ్ ఎనర్జీని, శుభాన్ని ఇస్తుంది. ఆ పూలను చూడగానే మనసు ఎంతో తేలికపడుతుంది. మంచి ప్రాస్పరిటీ అండ్ గుడ్ ఫార్చ్యూన్ ఇస్తుంది. మరి ఈ నూరు వరహాల మొక్క గురించి కొంత తెలుసుకుందామా? ఇగ్జోరా కొకినియా అనేది రూబియేసి కుటుంబానికి చెందిన పుష్పించే మొక్క. ఇది దక్షిణ భారతదేశం, బంగ్లాదేశ్, శ్రీలంకకు చెందిన సాధారణ పుష్పించే పొద. నూరువహాల చెట్టుకు పూసిన పువ్వులు చిన్న పూత కొమ్మకు నూరు కంటే తక్కువగాను, పెద్ద పూత కొమ్మకు నూరు కంటే ఎక్కువగాను flowers ఉంటాయి. ఇది పాపులర్ పెరీనియల్ హౌస్ ప్లాంట్. ఇది రకరకాల కలర్స్లో red, yellow, pink, orange, white కలర్స్లో గుత్తులు గుత్తులుగా పూసి ఎంతో అందంగా ఉంటాయి. ఈ పువ్వులు స్వీట్ అండ్ ఫ్రాగ్రెంట్ అరోమాను కలిగి ఉంటుంది. వీటిని చిన్న పాట్స్లో కూడా చక్కగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. వెల్ డ్రైన్డ్ సాయిల్, మంచి సన్లైట్తో eight to ten hours direct sunlight or partial shade అవసరం వీటికి. వీటిలో ఐరన్, మ్యాంగనీస్ డెఫిషియన్సీ వచ్చినప్పుడు ఆకులు పసుపుగా మారడం, గ్రోత్ చిన్నగా రావడం, బడ్స్ రాలిపోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. ఆకుల మీద మచ్చలు రావడానికి కారణం న్యూట్రియంట్స్ డెఫిషియన్సీయే, ముఖ్యంగా ఫాస్ఫరస్, పొటాషియం. కనుక మంచి కంపోస్ట్ను మొక్కకు అందిస్తూ ఉండాలి. అప్పుడప్పుడు నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తూ ఉంటే ఎటువంటి చీడపీడలు ఉండవు. లో మెయింటెనెన్స్ మొక్క ఇది. ఈ పువ్వులు బటర్ఫ్లైస్, హమ్మింగ్ బర్డ్స్ను చక్కగా అట్రాక్ట్ చేస్తుంది. వీటికి వచ్చే కాయలను ఇండియన్ ట్రెడిషనల్ మెడిసిన్లో కూడా వాడతారు. మరి ఈ అందమైన మొక్కను ఆనందంగా అందరూ పెంచుకుంటే ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది కదా. ఫ్రెండ్స్, కంటెంట్ నచ్చినట్లయితే please subscribe my channel, like, share and thank you.